అల్లాహ్ తబారక తాలా ఖురానే మజీద్లో ఒక మానవుని యొక్క పూర్తి జీవన విధానం ఎలా గడపాలి అనే విషయాన్ని క్లుప్తముగా తెలియజేస్తే, అంతిమ ప్రవక్త, ఆఖరి ప్రవక్త, ఇమాముల్ అంబియా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పూర్తి జీవన విధానాన్ని ఎలా ఆచరించాలి, పూర్తి జీవన విధానం ఎలా గడపాలి తెలియజేశారు. ఖురాన్లో క్లుప్తంగా చెప్పబడింది. ప్రవక్త వారి యొక్క బోధనల్లో, ప్రవక్త వారి యొక్క ఆచరణలో పూర్తిగా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే మన పూర్తి జీవన విధానం ప్రవక్త వారు చెప్పినట్టుగా ఎలా గడిపితే బాగుంటుంది, ప్రవక్త వారు ఏ రకమైనటువంటి జీవన విధానాన్ని అవలంబించమన్నారు, ఈ రోజున అనారోగ్యాలకు కారణాలు ఏమిటి, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి, 1440 సంవత్సరాల క్రితమే అంతిమ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పూర్తి విషయాలు తెలియజేసేశారు. మనం ఎలా బ్రతకాలి, ఏ విధంగా జీవితం గడపాలి అనే విషయాన్ని. అందులో భాగంగానే ఈ రోజున మీ ముందు చెప్పబోయేటువంటి ఒక ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, ప్రస్తుత సమాజంలో అత్యధిక రోగాలకు కారణాలు ఏమిటి అంటే, దీనికి కూడా ఖురాన్ హదీసుల్లో వివరాలు ఉన్నాయంటే ఉన్నాయి. మనకు తెలియకపోవచ్చు, మనం చదివి ఉండకపోవచ్చు, కానీ సోదరులారా, పెద్దలారా, ఖురాన్లో మరియు దైవ ప్రవక్త వారి యొక్క బోధనల్లో ఈ విషయాలన్నీ ఉన్నాయి. అందులో భాగంగానే నేను మీ ముందు ఖురాన్ యొక్క వాక్యం పఠించాను. సూరా ఆరాఫ్లో ఉన్నటువంటి వాక్యం అది. అల్లా చెప్తున్నాడు, కులు వష్రబు వలా తుస్రిఫు, తినండి త్రాగండి, హద్దు మీరకండి అన్నాడు అల్లా. తినండి త్రాగండి, హద్దు మీరకండి అన్నాడు. క్లియర్గా అల్లా చెప్పేశాడు. ఏ విషయంలోనైనా హద్దులు అతిక్రమణ చేశామంటే ఖచ్చితంగా అది మనకు నష్టమే సోదరులారా. ఏ విషయంలో అయినా సిగ్నల్ పడి ఉంటుంది, రెడ్ లైట్, అది హద్దు, అది ఆగాలి. నేను హద్దులు అతిక్రమిస్తానంటే ఫైన్ పడుతుంది. మన యజమాని మనకు చనువిస్తారు, ఆ చనువు మనం లోకుగా తీసుకుని హద్దులు అతిక్రమిస్తే నష్టపోతాం. అలాగే ఆహారం మన ముందుంది, హద్దులు అతిక్రమించి తింటానంటే రోగాలు పాలవడం తథ్యం, ఇందులో డౌటే లేదు. అందుకే ధార్మిక గ్రంథాల్లో ఏం రాయబడింది అంటే, మూడు సందర్భాలలో మూడు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఒకటి, బాజార్లో కంటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎటు పడితే అటు, ఎలా పడితే అలా చూసేసామంటే పరాయి ఆడవాళ్ళు ఉంటారు, మన విశ్వాసం పాడైపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమే బజార్లో మన కంటిని అదుపులో ఉంచుకోవాలి.
ధార్మిక పండితుల దగ్గర నాలుకను అదుపులో ఉంచుకోండి అన్నారు. ధార్మిక పండితుల దగ్గర నాలుకను అదుపులో ఉంచుకోవాలి. నేను ఏది పడితే అది బయాన్ చేసేసాను అనుకోండి, వెంటనే ఎవరో ఒక ముఫ్తీ లెగిస్తారు, అఫ్రోజ్ భాయ్ మీరు తప్పు చెప్తున్నారంట. అందుకోసమే ఎలా పడితే అలా, ఏది పడితే అది మాట్లాడకూడదు. ధార్మిక పండితుల దగ్గర నోటిని అదుపులో ఉంచుకోవాలి. అంటే మరి ఎక్కడైనా మాట్లాడచ్చా అంటే ఎక్కడైనా అన్నది విషయం కాదు. ముఖ్యంగా మనం ఎక్కడ గౌరవం పోద్దంటే ధార్మిక గురువుల దగ్గర గౌరవం పోద్ది. అందుకోసం ఎలా పడితే అలా మాట్లాడకూడదు అక్కడ వాళ్ళ దగ్గర. మూడోది సోదరులారా, పెద్దలారా, ఆహారం దగ్గర మన చేతిని అదుపులో ఉంచుకోండి అన్నారు. ఆహారం దగ్గర చేతిని అదుపులో ఉంచుకోండి. అక్కడ ఏదో 2 స్వీట్లు 3 స్వీట్లు వేసేస్తారు, ఇక్కడ 3-4 రకాల కూరలు వేసేసారు, ఇక్కడ రైస్ 3-4 రకాలు, వెజిటేబుల్ రైస్ ఒకటి, కిచిడి ఒకటి, పలావ్ ఒకటి, బిర్యానీ ఒకటి, మళ్ళీ గ్రీన్ చికెన్ ఒకటి, ఆ చికెన్ ఒకటి, ఈ చికెన్ ఒకటి, కొట్టేసాం, తెగ కొట్టేసాం. హద్దులు అతిక్రమం చేస్తున్నాం ఇక్కడ. ఖురాన్ చెప్పేసింది, హద్దులు అతిక్రమించకండి, హద్దుల్లో తినండి. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవన విధానాన్ని మనం చూసుకుంటే ప్రవక్త వారికి 2 అలవాట్లు ఉండేవండి. అందులో ఒకటి ఏంటంటే ఆకలి వేసినప్పుడే తినేవారు, పూర్తిగా కడుపు నిండా తినేవారు కాదు. ఆకలి వేసినప్పుడే తినేవారు. దీనికి ఒక హదీస్ కూడా ఉంది. హజరత్ అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు తఆలా ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వీరిద్దరు కూడా ఒక ఖర్జూరపు తోటలో వెళ్ళారు. అక్కడ ఒక ఖర్జూరం కింద పడిపోయి ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తీశారు, ఆ ఖర్జూరాన్ని శుభ్రం చేశారు, తింటున్నారు. జుబైర్ తింటావా నీవు కూడా అని చెప్పంటే, ఓ దైవ ప్రవక్త నాకు ఆకలిగా లేదు అన్నారు. ప్రవక్త వారు అన్నారు, 3 దినాలు అయిపోయింది, 3 రోజులు పూర్తయిపోయింది, నా యొక్క నోట్లో వెళ్తున్నటువంటి మొట్టమొదటి ఆహారం ఇది అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. 3 రోజులు గడిచిపోయింది, ఇప్పుడు దాకా ఏం తినలేదు నేను, నాకు ఆకలి వేస్తున్నాయి అందుకోసం తింటున్నాను అన్నారు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మన జీవన విధానాన్ని ప్రవక్త వారి జీవన విధానంలో తీసుకురావాలి. ఆకలేసినప్పుడే ఆహారం తింటే అరాయించుకునేటువంటి ఏవైతే అల్లా తబారక్ తఆలా కెమికల్స్ మన కడుపులో పెట్టాడో అవి సెట్ చేస్తాయి. కానీ ప్రస్తుతం ఎలాగైపోయిందంటే ప్రొద్దున టిఫిన్ టైం కూడా ఆకలేదు, 8 అయిపోయింది కదా తినేద్దాంలే, 9 అయిపోయింది కదా తినేద్దాంలే. కొందరు ఆలోచన విధానం, అందరూ కాదు. మధ్యాహ్నం 1 గంట అయిపోయింది కదా, మన భార్య అంటది భోజనం పెట్టేమంటారా, 1 గంట అయిపోయింది కదా తినేయండి, ఆకలి వేయట్లేదే పెట్టేస్తాను తినేయండి, ఓ పని అయిపోద్ది, ఓ పని అయిపోద్ది తినేయండి. మళ్ళీ సాయంత్రం ఏ వాళ్ళలో తింటారు కొద్దిమంది, ఏ బజ్జీలో తింటారు, ఏ స్నాక్స్లో తింటారు, ఏ మిక్చరో తింటారు, ఏ యొక్క పానీపూరియో తింటారు. అంటే ఆకలికి మన ఆహారానికి సంబంధం లేకుండా అయిపోయింది ప్రస్తుతం. కానీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆకలి వేస్తేనే తినేవారు. అందుకే ప్రవక్త గారు ఒక హదీసులో చెప్తారు, దాని సారాంశం ఏంటంటే విశ్వాసి ఒక పేగు మాత్రమే కడుపు నింపుతాడు, 7 పేగుల్లో ఒక పేగు మాత్రమే కడుపు నింపుతాడు, అవిశ్వాసి పూర్తిగా పేగులన్నీ కడుపు నింపుతాడు అన్నారు. అంటే పూర్తిగా తినేస్తాడు అన్నారు. అందుకే హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా ఏమన్నారంటే, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తరువాత సమాజంలో మొదలైనటువంటి మొట్టమొదటి బిద్దత్ ఏమిటంటే ఆకలి లేకుండా కడుపు నిండా తినడం, పీకల్దాకా తినడం. ప్రవక్త వారి లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మొట్టమొదటి ప్రారంభమైన బిద్దత్ అది. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, మనం మన జీవితంలో ఆరోగ్యం కోసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవన విధానాన్ని అవలంబించాలి. ప్రవక్త వారు ఏం తినేవారు, ఏం త్రాగేవారు, ప్రవక్త వారు ఇష్టంగా తినేవి మరియు త్రాగేవి. ప్రవక్త వారు ఖజూర్ చాలా ఇష్టంగా తినేవారు. కాకపోతే ఈ రోజున ఖజూర్ అనేది మన ఇళ్లలో లేదు, ఖజూర్ అనేదే కనపడటం లేదు. ఈ రోజున డాక్టర్లు చెప్తున్నారు, ఆడవాళ్ళకి రక్తం యొక్క తగ్గుదల ఏదైతే ప్రాబ్లం ఉంటుందో వారు ప్రతిరోజు 2 ఖర్జూరాలు కనుక తినడం అలవాటు చేసుకుంటే వారికి రక్తం కోసం టాబ్లెట్స్ వాడాల్సిన అవసరం ఉండదండి అని చెప్పి. ఈ రోజు నా ఖజూరు మన ఇంట్లో లేదు అసలు. కానీ ప్రవక్త గారికి చాలా ఇష్టంగా తినేవారు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తేనెను సేవించేవారు, తేనెను త్రాగేవారు. ప్రవక్త వారు తేనెను త్రాగేవారు, చాలా ఇష్టంగా తాగేవారు ప్రవక్త గారు తేనె. ఈ రోజున ఆ తేనె మన ఇంట్లో లేని కారణంగా మనకి తెలియకుండానే చాలా వ్యాధులు వచ్చేస్తున్నాయి. ఇదివరకు పిల్లలకు కఫం పట్టేసిందని చెప్పేసి తేనె తాగించేవారు. ఎవరికైనా దగ్గు వస్తే కొద్దిగా తేనె తాగరా తగ్గిపోద్ది అనేవారు.
రకరకాల వ్యాధులకు తేనె వెంటనే సమాధానం చెప్తుంది అల్లా వల్ల. అందుకే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తాలా క్లియర్గా తెలియజేశాడు, మేము సృష్టించినటువంటి అద్భుతాలలో ఒక అద్భుతం తేనెటీగ. ఎంతో దూరం ప్రయాణం చేసి అనేక పూల మీద, అనేక పూల నుండి తేనెను సేకరిస్తుంది. అందులో ఉన్న రంగురంగుల పానీయాన్ని మీకు ఇస్తున్నాము, ఇది మా గొప్పతనం కాదా అంటాడు అల్లాహ్ ఖురాన్. లెక్కలేనన్ని కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది ఒక ఈగ. అది ప్రయాణం చేసి అనేక పూల మీద కూర్చొని ఆ తర్వాత మళ్ళీ ఆ తేనె యొక్క పట్టుదాకా వచ్చి ఆ రంగురంగుల పానీయాన్ని ఆ తేనె మన కోసం ఇస్తుంది. అల్లా ఖురానే మజీదులో అంటాడు, నిశ్చయముగా మా యొక్క గొప్పతనాలలో, మా సూచనలో ఒకటి తేనెటీగ. ఈ తేనెలో స్వస్థత ఉంది అంటాడు అల్లా ఖురాన్లో. తేనెలో ఏముందట? తేనెలో స్వస్థత. ఈ రోజున కూల్ డ్రింకులు తాగి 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 చిన్న చిన్న పిల్లలు కూడా షుగర్లు వచ్చేస్తున్నాయి. కూల్ డ్రింకులు తాగించకండి అయ్యా బాబు అంటే మా అబ్బాయికి అలవాటు అయిపోయిందండి. అలవాటు మనమే చేసాం. స్టార్టింగే మనం ఆపేస్తే గొడవే లేదు. నాకు తెలిసిన వాళ్ళు ఒక అబ్బాయి అలాగే థమ్స్అప్కి అలవాటు పడిపోయాడు. థమ్స్అప్ మామూలుగానే కూల్ డ్రింక్స్లోనే షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి కూల్ డ్రింక్స్ వల్ల. ఆ కుర్రోడు థమ్స్అప్ అలవాటు పడిపోయాడు. మహా అయితే 3 సంవత్సరాలు ఉంటాడు. 3 సంవత్సరాలు పెద్ద వయసు కాదు. వాడు ఏడుస్తుంటే థమ్స్అప్ ఇచ్చేస్తున్నాడు నాన్న, ఏడుస్తూ మానట్లేదని. నేనేం చెప్పానంటే, అలా కాదురా, నువ్వేం చేస్తావంటే థమ్స్అప్ ఖాళీ బాటిల్ తీసుకొని దాంట్లో ద్రాక్ష జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ వేసి ఇది తాగించడం అలవాటు చేయరా వీడికి అని చెప్పాను. ఎందుకంటే అది కొంచెం ఇంచుమించు బ్లాక్ కలరే కదా దగ్గర దగ్గర. అలా త్రాగుతూ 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 ఆ పిల్లోడు ఆ అలవాటు మానుకొని అల్లాదల్లు ఇప్పుడు ఈ అలవాట్లో పడ్డాడు, ఈ అలవాట్లో పడ్డాడు. సోదరులారా, పెద్దలారా, మన బిడ్డల ఆరోగ్యం కూడా పాడైపోతుంది ఈ కూల్ డ్రింక్స్ వల్ల. ఈ కూల్ డ్రింక్స్ వల్ల మన ఆరోగ్యాలు కూడా నాశనం అయిపోతాయి ఈ కూల్ డ్రింక్స్ వల్ల. 10 రూపాయలు అయితే డ్రింక్ వచ్చేస్తుంది, 30 రూపాయలు అంటారు బొండం కోసం అయితే, కొబ్బరి బొండం కోసం అయితే.
ఇదైతే 10 రూపాయలే కదా కూల్ డ్రింక్ అయితే. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చారు, ఒక ప్రవక్త గారి శిష్యుడు వచ్చారు. ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు కడుపు నొప్పిగా ఉంది అన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, తేనె త్రాగండి, అందులో స్వస్థత ఉంది అన్నారు. తేనె తాగండి, అందులో స్వస్థత ఉంది అన్నారు. ఆయన తేనె తాగారు, కడుపు నొప్పి ఇంకా పెరిగిపోయింది. ఓ దైవ ప్రవక్త, కడుపు నొప్పి పెరిగిపోయింది అన్నారు. ప్రవక్త వారు మళ్ళీ అన్నారు, తేనె త్రాగండి, అందులో అల్లా చెప్పాడు స్వస్థత ఉందని, తాగండి అన్నారు. ఆయన మళ్ళీ వెళ్ళి మళ్ళీ తేనె త్రాగారు, మళ్ళీ పెరిగిపోయింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి అంటారు, ఓ దైవ ప్రవక్త, నాకు ఇంకా కడుపు నొప్పి పెరిగిపోయింది. అల్లాహకే నబీ అన్నారు, తేనె త్రాగండి, అందులో స్వస్థత ఉందని అల్లా చెప్పాడు అని చెప్పేసి అన్నారు. మూడోసారి కూడా తాగారు. ఆ తర్వాత ఆ యొక్క సహాబీ, ఆ యొక్క ప్రవక్త వారి శిష్యుడి కడుపు నొప్పి పూర్తిగా తగ్గింది. సోదరులారా, పెద్దలారా, అల్లా తబారకు తాలా ఖురానే మజీదులో తేనెలో స్వస్థత ఉంది, ఆరోగ్యం ఉంది అన్నాడు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తేనెలో ఆరోగ్యం ఉంది అన్నారు, స్వస్థత ఉంది అన్నారు. ఈ రోజున ఆ తేనె త్రాగడం అనేది మనం మానేసాం మొత్తం. ఎవరిళ్లలో తేనె లేదు, ఎందుకంటే తేనె రేట్ ఎక్కువ, కిలో 450, 500, 600 రకరకాలు ఉన్నాయి. నేను తెప్పించుకున్నాను, పావు కిలో వచ్చి 600, పావు కిలో వచ్చి 600. అంటే ఇందులో రకాలు, ఈ తేనెల్లో రకాలు ఉన్నాయంట. మనకి అక్కడ వైజాగ్ సైడు అరకులో అబ్రార్ భాయ్ అని ఒక ఆయన ఉన్నాడు ఫ్రెండ్, ఆయన అడిగితే చెప్పారు చాలా రకాలు ఉంటాయి అఫ్రోజ్ భాయ్ ఇందులో అని చెప్పేసి. చాలా రకాలు ఉంటాయి అఫ్రోజ్ భాయ్ తేనెలో. అల్లా దయ వల్ల రకరకాల సుగంధంతో కూడినటువంటి తేనెలు అల్లా సృష్టిస్తాడు, ఆయన గొప్పతనం ఇది అని చెప్పేసి అన్నారు ఆయన. ఒక సోదరుడు నాకు పంపింది పావు కిలో 600 అని, అంటే కిలో 2400. దాని ద్వారా అల్లా ఇచ్చే ఆరోగ్యం దాని ద్వారా ఇస్తాడు అల్లా. ఏదేమైనప్పటికీ సోదరులారా, పెద్దలారా, ఈ రోజున మన రోగాలకు ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మన ఆహార విధానాలు మొత్తం మారిపోయాయి, మొత్తం మారిపోయాయి. అదే చెప్పాడు అల్లా ఖురాన్లో, కులు వష్రబు వలా తుస్రిఫు, తినండి త్రాగండి, హద్దులు అతిక్రమించకండి. కొద్దిమంది తింటారు, మటన్ తింటారు. మటన్ ఎలాగా, మా ఓడికి మొక్క లేకపోతే ముద్ద దిగదండి, అలా తింటానే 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 తింటానే. తింటం తప్పు కదండి, దానికి తగ్గ శ్రమ ఉండాలి కదా. తినడం తప్పు అనడంలా, తినండి, హద్దుల్లో తినాలి, నో ప్రాబ్లం. కానీ దానికి తగ్గట్టుగా శ్రమ ఉండాలి కదా, అది డైజెషన్ అవ్వాలి కదా వెళ్ళింది లోపలికి. అలా కాదు, లోపలికి ఎత్తున్నావు లోపలికి ఎత్తున్నావు లోపలికి ఎత్తున్నావు లోపలికి ఎత్తున్నావు, శ్రమ లేదు దానికి తగ్గట్టుగా, దానికి తగ్గ పని లేదు. ఏమైపోతారు ఈ 10 సంవత్సరాల్లోనే మనిషి ఎలా అయిపోతాడంటే ఒక 20-30 సంవత్సరాల వయసు ఉన్న అబ్బాయిలాగా అయిపోతుంటాడు. అల్లా క్షమించుగాక.
సోదరులారా, పెద్దలారా, ఆరోగ్యం గురించి జాగ్రత్తల్లో అతి ముఖ్యంగా అల్లాకే నబీ ఆకలేస్తేనే తినేవారు, పీకల దాకా తినేవారు కాదు. ప్రవక్త వారికి ఉన్న ఇంకో ముఖ్యమైన అలవాటు ఏంటంటే బాసి నై కాతేతే, అంటే రాత్రిది ఉదయం తినడం, దాచుకొని 2 రోజుల తర్వాత తినడం ఇలా లేదు. తింటే ప్రవక్త వారు ఫ్రెష్ తినేవారు లేదా పస్తుతో ఉండేవారు అంతే. మనోళ్ళు కొందరు ఉంటారు, అల్లా క్షమించుగాక, కుర్బానీ మాంసాన్ని ఫ్రిడ్జ్ల్లో పెట్టి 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 అది పాడైపోతే ఆఖరి స్టేజ్లో ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకుంటారు. ఇదేంటిది సోదరులారా, పెద్దలారా? అందుకోసమే మన ఆహార విధానాల్ని మార్చుకోవాలి మనం, మార్చుకోవాలి మనం. తర్వాత అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పినటువంటి ఒక బలమైనటువంటి ఆహారం తల్బీనా. తల్బీనా చాలా బలమైన ఆహారం. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తల్బీనాలో ఆరోగ్యం ఉంది. మనోళ్ళు తల్బీనా తినరు, ఐస్ క్రీములు తింటారు. అల్లా క్షమించుగాక, ఐస్ క్రీములు, గులాబ్ జాములు, కేకులు, మామూలు కేకులు కాదు, బాగా చిన్నపిల్లలైతే కుర్కురేలు, అవి తగలబెడితే పాముల బిళ్ళలు ఉంటాయి చూసారా, దీపావళిలో కాలుతుంటారు పాముల బిళ్ళలు. అలా పొగొచ్చి అలా వస్తా ఉంటే దాంట్లో మంట, ప్లాస్టిక్ లోంచి వచ్చినట్టే మంట. మీరు కావాలంటే ట్రైల్ వేసుకోండి తగలబెట్టి. అది ఆరోగ్యం కాదు, అది అనారోగ్యం వచ్చేటువంటి కుర్కురేలు, అనారోగ్యం ఇచ్చేటువంటి అయ్యేంటి నూడిల్స్ అయ్యా అంటారు. ఎన్ని నెలలు నిల్వ ఉండాలి అందులో, అందులో నిల్వ ఉండాలంటే ఎంత కెమికల్స్ వేయాలి, ఎంత కెమికల్స్ అంటే అవి నిల్వ ఉంటాయి అన్ని నెలలు. ఏం తింటున్నాం మనం, మన పిల్లలకి ఏం తినిపిస్తున్నాం? చెత్త, చెత్త తినిపిస్తున్నాం మన పిల్లలకి. అల్లా క్షమించుగాక. మనం కూడా చెత్తకి అలవాటు పడిపోయాం కదా, అందుకోసం పిల్లలు చెత్త తిన్నా పట్టించుకుంటారు కొంతమంది. సోదరులారా, పెద్దలారా, తల్బీనా అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాంతో జిబ్రాయిల్ చెప్పారు, అల్లాకే నబీ మీరు తల్బీనా తినండి, తల్బీనా వాడండి, తద్వారా అల్లా మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు, మీకు ఉన్నటువంటి అలసట దూరం చేస్తాడు, మీకు ఉన్నటువంటి హృదయానికి సంబంధించినటువంటి, గుండెకి సంబంధించినటువంటి బలహీనత అంతా దూరం అయిపోతుంది, తల్బీనా తినండి అన్నారు అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో.
అందుకోసం తలిబిన అలవాటు చేసుకోవాలి. అబ్బే 400 500 ఎట్టి బిర్యానీ కొట్టు రావచ్చు హైదరాబాద్ వెళ్ళి. కావాలంటే కొత్తగా ఏమైనా షవర్మా అంటారు కదా, షవర్మా, ఆ మాంసం ముక్కలు అలా కోసి పెడతాడు, రోటీ గింజ చేస్తే దాన్ని లాక్కొని పీక్కొని తింటాం మనం, ఇవన్నీ తినచ్చు. కానీ ఆరోగ్యమయ్యా తేనె త్రాగండి ప్రతిరోజు ఒక 2 స్పూన్లు, ఆరోగ్యమయ్యే ఖర్జూరం తినండి అయ్యా అంటే అబ్బే ఇది మాత్రం మన వల్ల అవ్వదు. తలిబీనా తినండి అయ్యా, ఇది మాత్రం తినం. తలిబీనా ఎందుకంటే కేజీ 700 800 ఉంటుందండి, ఎవరు తెప్పించుకుంటారు కేజీ 800? 2 బిర్యానీలు కరెక్ట్ హోటల్లోకి వెళ్తే అంటే అయిపోయింది. సోదరులారా, పెద్దలారా, మన యొక్క ఆహారం యొక్క మార్పుల కారణంగానే ఈ రోజున పెద్ద పెద్ద రోగాలు వచ్చేస్తున్నాయి. అల్లా మనందరినీ రక్షించుగాక. పెద్ద పెద్ద రోగాలు, ఒక మాదిరి రోగాలు కాదు. లేకపోతే చిన్న చిన్న పిల్లోడికి ఇంత పొట్ట ఏంటంటే 6 నెలల ఆడోళ్ళలాగా చూడలేదా మీరు? చిన్న చిన్న పిల్లలకి పొట్టలో ఆ కేకులు, ఆ బిస్కెట్లు, ఆ బజ్జీలు ఏ పడితే తినేస్తున్నారు తల్లులు. ఆ తల్లులు తింటా తింటా పిల్లలు కూడా పెట్టేస్తున్నారు. బజ్జీ కాతే అమ్మా, మిచ్చిరి కాతే అమ్మా, బజ్జీ మిర్చీలు తినిపించడం ఏంటంటే పిల్లలకి ఏ ఫ్రూట్స్ తినిపించడం మానేసి, ఏ తలిపినా తినిపించడం మానేసి, ఏ ఖర్జూరం తినిపించడం మానేసి ఆ బజ్జీలు తినిపిస్తారా? ఆ మైదా పిండి ఆ పేగులకు పట్టుకుని అరుగుద్దా అది? అవి తినిపిస్తారా పిల్లలకి? మీరే ఆ మసాలాలు తింటే ఇక్కడి నుంచి ఇక్కడ మంట వచ్చేస్తుంది, మళ్ళీ ఏదో ఒకటి కవర్ చేసేసుకుంటారు. చిన్న చిన్న పిల్లలకి బఠానీ వేసేస్తారు తెలుసా? నేను చూస్తుంటాను కదా బజ్జీ బళ్ళు దగ్గర, అంటే మా మసీదు రింగిలో బండి ఉంటది, అక్కడ చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చేసి అలా బఠానీ కూరేస్తుంటారు పిల్లలు రోడ్డు. ఇదేమో ఆనందం అర్థం కాదు. ఆడి చెప్పుకోలేక ఏడుస్తా ఉంటాడు, కుయ్యో బొర్రో కుయ్యో బొర్రో కుయ్యో బొర్రో అని ఏడుస్తుంటే వీళ్ళకి అర్థం కాదు, ఆడి ఎందుకు ఏడుస్తున్నాడు, ఆడికి తెలుసు, వీళ్ళకి చెప్పుకోలేడు. ఏం తినిపిస్తున్నాం మన పిల్లలకి మనం? అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే తల్బీనా అనేది అలవాటు చేసుకోవాలి తింటాం. తర్వాత అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు, బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీస్ ఇది, ప్రజలారా కల్వంజీ తినండి, నల్ల జీలకర్ర అలవాటు చేసుకోండి, ఇది ఒక్క చావు తప్ప ప్రతి రోగం నుంచి రక్షిస్తుంది అని చెప్పన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక్క చావు తప్ప కల్వంజీ నల్ల జీలకర్ర. అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఒక్క చావు తప్ప ప్రతి వ్యాధి నుంచి కూడా. 1446 సంవత్సరాల క్రితం అల్లాకే నబీ చెప్పారు. ఇప్పుడు ఈ మధ్య డాక్టర్లు చెప్తున్నారు బ్లాక్ సీడ్స్ యూజ్ చేయండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అందులో చాలా లాభం ఉంది. ఇప్పుడు మన వాళ్ళు ఆ వీడియో చూసి అయ్యి బాబాయ్ ఈయన అంత బాగా చెప్తున్నారు, నీ హదీసులో చదవడా, అందుకే నీ కర్మ నీకు అర్థం కాలే నీకు.
మనం బతికెట్టుకొని మనం ఎప్పుడైనా హదీసులు చదివితే, మనం ఇస్లాం గురించి నేర్చుకుంటే అప్పుడు మనకి ఏమీ తెలుసును, ఇస్లాంలో ఎంత గొప్పతనం ఉందా, ఇస్లాంలో ఎంత ఘనత ఉందా, ఇస్లాంలో ఎంత సైన్స్ ఉందా అని చెప్పి. అబ్బే ఆ డాక్టర్ ఏం చెప్పాడు, ఈ సైంటిస్ట్ ఏం చెప్పాడు, ఏ మనం ఆశ్చర్యపోతూ జీవితాలు గడిపేశాం. కానీ అసలు ఖురాన్ ఏం చెప్తుంది, అసలు హదీస్ ఏం చెప్తుంది, అసలు షరియత్లో ఆహారం తినే విధానం ఎలా ఉంది ఎప్పుడు చూడలే కదా మనం. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకోసం కలువంజి అలవాటు చేసుకోవాలి. ఎలాగా? ఓ ఫుల్గా తినేం అసలు తినలేము కూడానండి, అది మనం తినలేము. మీరు గట్టిగా నవ్వలేరు అనుకోండి, కలువంజి కిరసనాయిల్లా ఉంటుంది మీకు, కిరసనాయిలే, కిరోసిన్ నోట్లో పోసుకున్నట్టు ఉంటుంది. మరి ఎలాగా అంటే దానికి ఈజీ విధానం ఏంటంటే ఒక స్పూన్ తేనె, 11 గింజలు కలువంజి, నల్ల జీలకర్ర గింజలు. ఇది ఎలా చెప్పారంటే తిబ్బే నబవి అని చెప్పి ప్రవక్త వారి వైద్య విధానం ఉంటుంది ఒక పుస్తకం. దాంట్లో మాటలు కొద్దిమంది ధార్మిక పండితులు చెప్పిన విధానం ఏంటంటే ఒక స్పూన్ తేనె తీసుకొని 7, 9 లేదా 11 గింజలు ఆ యొక్క నల్ల జీలకర్ర బ్లాక్ సీడ్స్ కలువంజి వేసుకొని వాటిని పరగడుపుని తాగితే ఇన్షాల్లా చాలా వ్యాధుల నుంచి రిలీఫ్ అయిపోతాం మనం, చాలా వ్యాధుల నుంచి. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ఈ రోజున మన ఆరోగ్యాలు నాశనం అయిపోవడానికి ముఖ్యమైన కారణం మన ఆహారపు అలవాట్లు, మన విధానాలు మారిపోయాయి. ఇది ఆ తర్వాత అతి ముఖ్యమైన కారణం ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అలవాటు ఏంటంటే ఇషా తర్వాత వెంటనే పడుకోవడం. ఇషా తర్వాత వెంటనే పడుకోవడం. ఈ రోజు ఇషా తర్వాత కాదు కదా, తహజుద్ టైంకి కూడా ఒక్కొక్కరు మెలకుగానే ఉంటారు. ఆ ఫోన్లో మెలకుగానే ఉంటారు తహజుద్ టైంలో కూడా. 1 గంట అయిపోద్ది, 2 అయిపోద్ది, ఆ ఫోన్లో అలా ముందుకెళ్తూ ఉంటారు. ఒక్క రీల్ చూస్తూ మొదలెడతారు, అలా రీల్స్ వెళ్ళిపోతూ ఉంటారు. ఒక వీడియో మొదలెడతారు, ఆ వీడియోలు అలా వెళ్ళిపోతుంటారు. వజఅల్నా లైల లిబాసా వజఅల్నా నహార మఆషా. అల్లా అంటాడు, దాని సారాంశం ఏంటి? మేము పగటిని శ్రమించడానికి, రాత్రిని విశ్రాంతి కొరకు సృష్టించామంటాడు అల్లా. ఖతం అయిపోయింది. ఇంకా అల్లా డిక్లేర్ చేస్తున్నాడు, మనిషి పగలు సంపాదించుకోవాలి, పగలు కష్టపడాలి, పగలు శ్రమించాలి. పగటి పూట అనేది కష్టపడటానికి, సంపాదించడానికి, రాత్రి పూట అల్లా విశ్రాంతి కోసం ఇచ్చాడు. ఆరోగ్యం బాగుండాలంటే అల్లా మరి అల్లా యొక్క ప్రవక్త చెప్పింది ఫాలో అవ్వాలి. పగలు ఎంత శ్రమైనా చేయండి, ఎంత కష్టమైనా పడండి, ఎలాంటి క్రిటికల్ జాబ్ అయినా చేయండి, కానీ నైట్ విషయానికి వస్తే మాత్రం త్వరగా పడుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజున కొద్దిమంది ఏం చేస్తున్నారంటే, అల్లా క్షమించుగాక, రేపు ఫ్యూచర్ బాగుండాలని చెప్పేసి ఈ రోజు నిద్రని నాశనం చేసేసుకొని సంపాదన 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 అని చెప్పి ఆరోగ్యం పాడైపోయిన తర్వాత ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో పడేస్తుంటారు. నిన్న రాత్రి నాకు ఒక కుర్రోడు వచ్చి మెడికల్ షాప్ దగ్గర మా బామ్మర్ది దెబ్బ తగిలిందంటే ఇలా ఆ నొప్పులకి టాబ్లెట్ తీసుకోవడానికి, ఆ టాబ్లెట్ తీసుకోవడానికి వెళ్తే ఆ నొప్పుల టాబ్లెట్ బిల్లు ఇస్తున్నాడు ఆ కుర్రోడు. ఆయన ఆ టాబ్లెట్లు ఇస్తా ఉంటే అక్కడ ఇంకో అబ్బాయి వచ్చి అడుగుతున్నాడు, గురువు గారు నిద్ర రావడానికి ఎవరైనా టాబ్లెట్లు ఉంటాయా అని. మహా అయితే 25 ఉంటాయి మా కుర్రోడు వయసు, 25, అంతకంటే ఎక్కువ ఉండదు నాకు తెలిసి. స్టార్టింగ్ స్టేజ్ కాదండి, స్టార్టింగ్ స్టేజ్ నాకు దాటిపోయింది అంటున్నాడు. నేను అడిగా, ఏం చేస్తావమ్మా నువ్వు అని. సాఫ్ట్వేర్ అండి అన్నాడు. సాఫ్ట్వేర్ అండి అన్నాడు. మరి పడుకుంటే నిద్ర వచ్చేది కదండి. రాదండి. మా జీవితాలు ఎలాగంటే గురువు గారు నైట్ డ్యూటీలు చేసి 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 అలవాటు అయిపోయి రాత్రులు ఇప్పుడు నిద్ర అవుదామన్నా నిద్ర రావట్లేదండి. మా మైండ్ సెట్ హద్దులు అతిక్రమణ అయిపోయిందండి. ఇంకా పడుకోవాలంటే పడుకుంటలేదండి, ఇప్పుడు ఇది ఊరుకుంటలేదండి. ఇది స్టార్టింగ్ స్టేజ్ ట్యాబ్లెట్ ఒకవేళ ఆయన ఇచ్చినా నా మీద ఏదో దయతలిచి నాకు నిద్ర రాదండి. ఇంకొద్ది డోస్ పెంచితేనే అది తెగులుతుంది. ఇంక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేద్దాం అనుకుంటున్నానండి, ఈ లోపు అడిగి ఏమన్నా తీసుకొని నిద్ర అవుదామని చెప్పి చూస్తున్నానండి అంటున్నాడు. ఇది పరిస్థితి. సోదరులారా, పెద్దలారా, వజఅల్నా లైల లిబాసా వజఅల్నా నహార మఆషా. అల్లా చెప్పేశాడు, మేము రాత్రిని పడుకోవడానికి, పగటిని కష్టపడటానికి, శ్రమించడానికి సృష్టించాం మేము. మీరు రివర్స్ చేసుకుంటారంటే జీవితం రివర్స్ అవుతుంది మంది. మరి అలా కాకపోతే ఇంకేం దారి లేదంటే దారి వెతుక్కుంటే ఉంటది. కొంచెం వెనక ముందు అవుద్దేమో అంతే, కాస్త లేట్ అవుద్దేమో. కానీ మనకి ఇస్లాం మీద అవగాహన ఉండదు కదా. ముందు ముందు మనకి ఇస్లాం మీద అవగాహన ఉండదు. మన జీవితంలో నమాజులు లేవు కొద్ది మందికి, అల్లా క్షమించుగాక. సంపాదన ఉంటే మొత్తం అందరూ మన వెనకతలు వచ్చి భజన చేస్తారని మనం అనుకుంటాం. కాదు కాదు సోదరులారా, అన్ని సందర్భాల్లో డబ్బే లోకం కాదు. ఒకవేళ డబ్బే అన్ని సమస్యలకు పరిష్కారం అయితే ఈ రోజుకి ఎవరైతే ఉన్నారో ఏ రోగం లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. మరి ఆ కొడుకు ఉన్నాడు కదా, పెళ్ళైంది కదా రీసెంట్గా, ఏమన్నాడు, నాకు ఒక వ్యాధి ఉంది, ఏసీలో పడుకోకూడదంట. ఎందులో పడుకోకూడదంట? కొట్టండి యూట్యూబ్లో వచ్చేస్తుంది, ఏసీలో పడుకోకూడదంట. ఇలా మా అమ్మ నాన్న ఎన్నో సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నారు నా కోసం, ఆ వ్యాధి అయితే నయం కాలేదని చెప్పి బాధపడుతున్నాడు స్టేజ్ మీద. మరి డబ్బు ఉంది కదా, కొన్ని వేల కోట్లు, మరి సమస్యలు పరిష్కారం అయిపోవాలి కదా, ప్రశాంతంగా జీవితం ఉండాలి కదా, హ్యాపీగా ఉండాలి. కాదు సోదరులారా, అన్నింటికి డబ్బే లోకం కాదు. డబ్బు మన జీవితంలో ఒక భాగం మాత్రమే. దాన్ని మన జీవితంగా చేసేసుకున్నామా జీవితాలు నాశనం అయిపోతాయి. అందుకోసమే మన జీవితాన్ని అల్లా ఆజ్ఞ ఏముంది, ప్రవక్త వారి యొక్క పద్ధతి ఏముంది, ఇది మన జీవితంలో రావాలి. దాంట్లో ముఖ్యంగా మన ఆహార అలవాట్లు ఏవైతే నేను చెప్పానో ఖురాన్ హదీస్ నుంచి, ఈ ఆహార అలవాట్లు మన జీవితంలో రప్పించుకోవాలి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. వ ఆఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.